అలనాటి చారిత్రక, సాంస్కృతిక కళా వైభవాన్ని నేటి తరానికి చాటి చెప్పేలా నిర్వహించే విజయనగర ఉత్సవం కనుల ఇంపుగా, వీనుల విందుగా మీ ముందుకు అక్టోబర్ 5, 6 తేదీలలో 12 వేదికలలో అలరించనున్న విజ్ఞాన వినోద కార్యక్రమాలు మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా, చరిత్రలో నిలిచిపోయేలా, విజయనగర వైభవాన్ని చాటి చెప్పేలా సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు, జానపద కళారూపాలు, ఏక పాత్రాభినయాలు, పౌరాణిక నాటకాలు, కవి సమ్మేళనాలు, పులివేషాలు, క్రీడోత్సవం, ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు వినోదాన్ని అందించడానికి సిద్ధమవుతున్నాయి. రంజని శివరంజని ఎదురుగా కోటపై నుంచి విజయనగరం వైభవంపై లేజర్ షో, ఊరంతా సందడి, వాడ వాడల సంబరాలు. 5వ తేదీన రేలా రేలా ఫేమ్ జానకి రామ్చే జానపద విన్యాసాలు, ప్రముఖ గాయని మధుప్రియ గానామృతం. 6వ తేదీన మధుర గాయని గీతా మాధురి సంగీత విభావరి, యువతను ఉర్రూతలూగించే మ్యూజిక్ మాంత్రికుడు రాహుల్ సిప్లిగింజ్ మరియు నోయల్చే ఆర్కెస్ట్రా. సెప్టెంబర్ 28 నుండి అక్టోబర్ 8 వరకు మాన్సాస్ మైదానం, అఖిల భారత డ్వాక్రా బజార్, సరస్. 16 రాష్ట్రాల నుంచి చేనేత హస్తకళా ప్రదర్శన. రండి, కదలి రండి, వాడవాడలా జరిగే వేడుకలను తిలకించి పులకించి తరించేందుకు.
చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మా దండాలు నీకు చూడు మా తల్లి.